Please do subscribe to Prajabheri News Channel.
Kalyana Lakshmi Shaadi Mubarak చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వేదిక మీద ఉన్న ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారికి, శ్రీమతి ఆకుల లలిత గారికి ఎక్స్ఎమ్మెల్యే, మరియు వేదిక మీద ఉన్న వివిధ పార్టీల కార్పొరేటర్లకు, Bharatiya Janata Party floor leader Shrimati Sravanth Reddy గారికి, డిప్యూటీ ఫ్లోర్ లీడర్ రాజు గారికి, మరియు ఇతర కార్పొరేటర్లకు, నాయకులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన లబ్ధిదారులకు ముఖ్యంగా వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ప్రభుత్వం ఇస్తున్న ఈ లక్ష రూపాయలు ఎందుకంటే పేదలకు, మధ్యతరగతి వాళ్లకు చేదోడు వాదోడుగా ఉండాలనే ఒక సంకల్పంతో ఏదైతే ఈ ప్రభుత్వం ఇస్తూ ఉందో, మీరు ఇదైతే చాలా రోజుల తర్వాత వస్తూ ఉన్నాయి. మీ అమ్మాయికి లేదా వాళ్ళ పిల్లలకు డిపాజిట్ చేయాలని నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే లేదా మీరు అప్పుడు పెళ్లి చేసినప్పుడు ఆర్థిక ఇబ్బందులతోటి ఏదన్నా అప్పో సొప్పో చేసిందంటే దాన్ని తీర్చుకున్నాను, లేదా అంటే వాళ్ళ పేరు మీద డిపాజిట్ చేయాలని కోరుకుంటా ఉన్నా. స్థానిక ఎమ్మెల్సీ గారు ఇప్పుడు చెప్పినట్లు భవిష్యత్తులో ప్రోటోకాల్ ఏదైతే బ్యాక్ డ్రాప్ ఉందో ఫ్లెక్స్ మీద, దాని మీద ఉన్న శ్రద్ధ ఏదైతే ఉందో ప్రోటోకాల్ మెయింటైన్ చేయాలని మేము కూడా చెప్తా ఉన్నాం. ఈ చెక్కులు ఈ చెక్కులు అంతే శ్రద్ధగా ఒక్కొక్క సంవత్సరం తర్వాత వస్తూ ఉన్నాయి. ఎమ్మెల్సీ గారు వాళ్ళ ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కనుక ఇప్పుడు సబ్మిట్ చేస్తున్న చెక్కులు రెండు మూడు నెలలు వచ్చేటట్టు చూడాలని మీ అందరి తరఫున నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్సీ గారు ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, ఎంఐఎం నాయకులు కూడా ఉన్నారు. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిందో భవిష్యత్తులో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్ లక్ష రూపాయలతో పాటు ఒక తులం బంగారం ఇస్తామని చెప్పిండ్రు. అది కూడా త్వరలోనే నెక్స్ట్ విడుదల చేయాలా, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని మీ అందరికీ కూడా కోరుతా ఉన్నాను.
एक तुला सोना भैया अपन मिसोरे आप भूल जा रहे, एक लाख के साथ एक तुला सोना सोना देने के लिए कांग्रेस कमिटमेंट करे, वो जरूर जरूर अपन सब लोग पूछ सकते हैं अम्मा कल्याण लक्ष्मी शादी मुबारक वाले आगे అది ఇవ్వాలని నేను కోరుకుంటా ఉన్నా. తర్వాత వివాదాలు కాదు, ప్రోటోకాలే ఎప్పుడైనా మెయింటైన్ చేయాలి, నేను ఒప్పుకుంటా. కానీ ఈ కళ్యాణ లక్ష్మి పాపం మా దగ్గర తిరిగి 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 షాదీ ముబారక్ వాళ్ళు మేము ఆరు నెలలు అయింది, సంవత్సరం అవుతుంది, పెళ్లి చేసుకున్న అమ్మాయికి పిల్లలు కూడా పుడతా ఉన్నారు. భవిష్యత్తులో ఈ టైం పీరియడ్ని కొద్దిగా మార్చేదాని మీద దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలని, మరియు లక్ష రూపాయలతో పాటు తులం బంగారం కూడా మేమందరము మీకు ప్రభుత్వానికి మీ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతా.